మనము దేవుని కొరకు అనగా ప్రభువైన యేసుక్రీస్తు కొరకు సాక్షులుగా జీవించాలి అంటే పరిశుద్ధాత్మ శక్తిని పొందాలి. ఆ పరిశుద్ధాత్మ పొందకపోతే ఎవరి ఎదుటను ఎక్కడను దేవుని కొరకు మన సాక్షులుగా నిలబడలేము. పన్నెండు మంది అపొస్తలులు మూడున్నర సంవత్సరాలు యేసుతో తిరుగుతున్నారు. దేవుడు చేస్తున్న అద్భుతాలు, కార్యాలు, అలాగే దేవుని ద్వారా కలుగుతున్న స్వస్థతలు చూస్తున్నారు, ఆశ్చర్యపోతున్నారు. కానీ ఎప్పుడైతే సైన్యము వచ్చి యేసును బంధించి తీసుకొని పోగా పన్నెండు మంది అపొస్తలులు పిరికి వారై భయము నొంది పారిపోయారు. కానీ వారిలో ఒక్కడైన పేతురు ఏమి జరుగుతుందో చూడాలని దూరము నుండి వచ్చి చూస్తుండగా ఒక చిన్నది పేతురును చూచి, నీవు యేసుతో ఉంటివి గదా అని అనగా పేతురు పిరికివాడై, నేను యేసుతో ఉండలేదు, ఆ మనిషిని నేను ఎరుగను అని ముమ్మారు ఒట్టు పెట్టుకొని అబద్ధమాడాడు. దీనికి కారణము పరిశుద్ధాత్మ శక్తిని పొందకపోవడమే. ఎప్పుడైతే యేసు తిరిగి లేచిన తరువాత వారితో పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు, అంతటా నాకు సాక్షులుగా ఉంటారు అని ప్రభువు చెప్పిన ఆత్మను వారు పొందగా శక్తిని ధైర్యమును పొందుకొని యెరూషలేములోను యూదయాలోను సమరయ ప్రాంతములన్నిటిలోనూ అలాగే భూదిగంతముల వరకు ప్రభువు యొక్క మరణమును పునరుద్ధానమును గూర్చి సాక్ష్యమిస్తూ సాక్షులుగా ఉన్నారు. అవును, పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందితే శక్తి వస్తుంది, ధైర్యం వస్తుంది, పిరికితనం భయము తొలగిపోతుంది. మనము కూడా అంతటా దేవుని కొరకు సాక్షులుగా ఉంటాము. ఆమేన్.